నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉన్న కార్మికులు వాళ్ళు పనిచేస్తూ ఉన్న చోట పైనుంచి కింద పడి చనిపోతూ ఉన్నారు. అలాగే మరికొంతమందికి శాశ్వత అంగవైకల్యం కలగడంతో అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. తాజాగా కువైట్లోని ఆల్ ముత్లా ప్రాంతంలో ఒక ప్రవాస కార్మికుడు పైనుంచి కింద పడి మరణించాడు. వివరాలేకి వెళితే ఆల్ ముత్లా ప్రాంతంలోని నిర్మాణ స్థానంలో ఒక ఈజిప్టు కార్మికుడు తాను పనిచేస్తూ ఉన్న చోట పైనుంచి కింద పడి మరణించాడు. సంఘటన యొక్క నివేదిక అందిన తర్వాత పారామెడికల్ సిబ్బంది మరియు అలాగే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అతని యొక్క మరణాన్ని నిర్ధారించారు. అలాగే పోలీసులు కేసు నమోదు చేసి తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పి, అలాగే కాంట్రాక్టర్ను అదుపులోకి తీసుకుని విచారించాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి కువైట్లోని ఆల్ ముత్లా ప్రాంతంలో కొత్త ఇల్లు అయితే కడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు చనిపోయిన వారిలో భారతీయులు మరియు ఈజిప్టియులే అధికంగా ఉన్నారు. ఆల్ ముత్లా ప్రాంతంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో మీరు రెండవ అంతస్తు, మూడవ అంతస్తు, పై అంతస్తుల్లో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండన్నా. ఏమాత్రం పొరపాటు జరిగినా సరే మన యొక్క ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా పనులు చేసుకొని ఆనందంగా సంతోషంగా మీ యొక్క కుటుంబాల దగ్గరికి చేరుకోవాలని ఆ యొక్క దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.